తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఈరోజు కూడా రైతన్నల ఖాతాల్లో ఒకటి నుంచి మొదలుకొని పది ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ కాని వారి రైతన్నలకి పెద్ద శుభవార్త రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈరోజు ఏ జిల్లాలలో పెన్షన్ మనకైతే rythubarosa డబ్బులు జమ చేస్తున్నారు అన్నదానిపై అప్డేట్స్ తెలుసుకుందాం. అదేవిధంగా నిన్న కూడా మనకి చాలామంది రైతన్నల ఖాతాల్లో డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. ఎవరైతే ఒక అర్ధన్నర ఎకరం నుంచి మనకి ఏదైతే పట్టగలిగి పట్టగలిగి ఉన్న భూములలో మనకి సాగులో ఉన్న భూమి కలిగిన వారికి నాలుగున్నర ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాల్లో నిన్నటి వరకు rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల చొప్పున పడడం అయితే జరిగింది. అలా అదేవిధంగా చాలామంది అకౌంట్లకి, బ్యాంక్ అకౌంట్లకి, ఫోన్లకి మెసేజ్ అనేది రావడం అయితే జరిగింది. rythubarosa డబ్బులు ప పడ్డాయని అయితే చాలామంది అయితే మనకి నిన్న వీడియోలను అయితే కామెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఇక అదేవిధంగాను ఈ మనకి ఈరోజు కూడా ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేసే విధంగా తెలుస్తుందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. ఏ జిల్లాలలో మొదటిగా ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో మనమైతే ఏదైతే మనకైతే రైతు రైతు సోదరులకి మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళ సర్వీస్ నంబర్లు అనేది మనకైతే బ్లాక్ చేయడం అయితే జరిగింది. చాలామందికి బ్లాక్ చేయడం ద్వారానైతే ఆ rythubarosa డబ్బులు అర్హులై ఉన్నప్పటికీ మూడు ఎకరాల లోపు ఉన్న వారికి కూడా rythubarosa డబ్బులు అనేది సర్వర్ నెంబర్ బ్లాక్ చేయడం ద్వారా ఆ డబ్బులు అనేది ఖాతాలోనైతే జమ కాలేదంట. పట్టా కలిగి ఉన్న మనకి సాగులో ఉన్న భూమి రైతన్నల ఖాతాల్లో. సో అలాంటి వారందరూ ఏం చేయాలి, అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు rythubarosa డబ్బులు జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు మనకి రానున్న ఇరవై నాలుగు గంటలలో పన్నెండు నుంచి ఏడు గంటలలో rythubarosa డబ్బులు మీ ఖాతాలో జమ అయ్యానైతే మీ ఫోన్కి కూడా మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుందంట. సో తప్పకుండా ఎప్పుడు పడతాయి డబ్బులు, ఏ ఏం కథ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోలు సబ్ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఇలాంటి మరిన్ని latest news అప్డేట్స్ అనేది మన ఛానల్లో అందిస్తూనే ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటనైతే తెలుసుకుందాం. ఇక్కడ తెలుసు చూసుకున్నట్లయితే మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా కీలక ప్రకటన. తెలంగాణ rythubarosa డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కీలక ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. మూడు ఎకరాల వరకు సాగు భూమి ఉన్న రైతన్నలకు నిధుల విడుదల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని భట్టి విక్రమార్క గారు స్పష్టం చేశారు. గ్రామాల్లో ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు ద్వారా లబ్ధిదారుల వివరాలను ప్రదర్శించాలని పేర్కొన్నారు. రైతులకు అందుతున్న ఆర్థిక సాయం పథకాలకు సంబంధించిన అమలు పురోగతిపై బ్యాంకర్లతో చేసిన సమీక్షలో మంత్రి మేర మంత్రి ఈ మేరకు నిర్ణయాలు ప్రకటించడం అయితే జరిగింది. సో ఇట్లనైతే మనకైతే అప్డేట్స్ అనేది ఉన్నాయి. మనకి వెంటనే మూడు ఎకరాల లోపు ఉన్న రైతన్నుల ఖాతాల్లో ఇప్పటివరకు rythubarosa డబ్బులు జమ కాని వారందరూ వెంటనే తక్షణమే ఈ rythubarosa డబ్బులు నిధులు అనేది రైతన్నుల ఖాతాల్లో జమ చేయాలని, వారికి ఏదైతే సాయం ఏదైతే మనకైతే అంది అందిస్తున్నారో అది వేగవంతం చేయాలని అధికారులకు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉన్న అన్ని జిల్లాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు మనకి రానున్న ఆరు గంటల నుంచి ఏడు గంటలలో డబ్బులు అనేవి జమ కాబోతున్నాయండి. సో తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్లను చెక్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈకేవైసీ ఎన్పిసిఐ చేయించుకొని వారు అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మరింత వేగంతో మీ ఖాతాలో ఈ డబ్బులు అనేవి జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.